ఏకాదశి ఉండాలని చాలా కోరిక ఉంటుందండి భక్తిగా అందరికీ. మనకు ఏకాదశి వచ్చినప్పుడల్లా కానీ కొంతమంది ఎట్లా అంటే అనారోగ్య పరిస్థితుల వల్ల ఉండలేకపోవచ్చు. మరియు మనకు ఆకలి బాధ, క్షుద్బాధను భరించలేక ఏదో ఒకటి తినేయాలనిపించడం వల్ల ఏకాదశి ఉండలేకపోతున్నామే అని బాధపడుతూ ఉంటాం మనము. అయితే అటువంటి వాళ్ళు ఏకాదశి నియమాలను పాటిస్తూ మనము చక్కగా భక్తిగా ఉండడానికి ఎలా ఉండొచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మహిళా లోకానికి స్వాగతం, అందరికీ నమస్కారం అండి. మనకు రేపు శుక్రవారం రోజు మనకు జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. ఇది చాలా విశేషమైన ఏకాదశి. అందుకని చెప్పి నేను ఇప్పుడు దీని గురించి చెప్తూ ఉన్నాను. కాబట్టి అందరూ మొత్తం వినండి, చక్కగా వీలైతే ఆచరించండి. అందరికీ వీలు కావాలి అనే ఉద్దేశంగానే ఈ వివరాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆచరించండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా ఏకాదశి అంటే దీని పేరు నిర్జల ఏకాదశి అండి. నిర్జల ఏకాదశి అంటే నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండాలి అని ఈ ఏకాదశి ఏకాదశి పేరు నిర్జల ఏకాదశి అని వచ్చింది. అదేంటండి, అన్నం తినకుండానే ఉండలేకపోతాము, ఏదో ఒకటి తినాలనుకుంటే ఇంకా నిర్జల ఏకాదశి అసలు నీళ్ళు కూడా తాగకుండా ఎలా ఉండాలి అని మనకు బాధ అవుతుంది కదా. కానీ మనలాంటి సమస్యనే భీమసేనుడికి కూడా వచ్చింది. అయితే ప్రతి అమావా అది ఏకాదశి రోజు ధర్మరాజు, పాండవులు అందరూ కూడా, ద్రౌపది, కుంతీదేవి అందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కానీ భీమసేనుడు కూడా ఆచరిద్దాం అనుకుంటాడు, కానీ ఆయనకు ఆకలి బాధ ఎక్కువ పాపం. మనలాంటోడు ఎప్పుడు ఇంకా మనకి ఎలా ఉంటుందండి, ఈరోజు ఏకాదశి ఉపవాసం ఉండాలి అని అంటే ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది, మనకేదో చెమటలు పోయడము, ఏదో అవడము, ఏదో జరుగుతూ ఉంటుంది, చిరాకు వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఉండలేకపోతూ ఉంటాము. కానీ అదేవిధంగా భీముడికి కూడా ఆకలి ఎక్కువైపోయి ఉండలేకపోతూ ఉంటాడట ఎప్పుడు కూడా. అయితే వ్యాస భగవానుడు వచ్చాడు. ఆ పితామహుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఈ జ్యేష్ఠమాసం ఏకాదశి చాలా విశేషమైనది, కాబట్టి నాయనలారా మీరందరూ ఈ ఏకాదశి వ్రతాన్ని చేయండి అని చెప్తూ ఉన్నాడు. చెప్తుండే భీమసేనుడు అడుగుతున్నాడు, అయ్యో నాకు ఆకలి భరించలేకపోతానే నేను, మరి జ్యేష్ఠ మాసంలో ఒక్క ఏకాదశి చేయలేను, ఉపవాసం ఒక్క పూట కూడా తినకుండా నేను ఉండలేను, మరి ఎలా చేయాలి నాకు కూడా చేయాలనే ఉంది, కానీ నాకు ఏదైనా సులభమైన మార్గం ఉంటే చెప్పండి. సంవత్సరం మొత్తంలో ఒక్క ఏకాదశి ఉంటేనే పల్లి పుణ్యం వచ్చే ఏకాదశి ఏదైనా ఉంటే నాకు తెలియజేయండి అని పితామహుణ్ణి అడిగిండు. అప్పుడు వ్యాస భగవానుడు చెప్తున్నాడు, నాయనా నువ్వు అట్లా అనుకోకు, నువ్వు ఏకాదశి ఉంటా అని సంకల్పించుకున్నప్పుడు నువ్వు ఉండగలుగుతావు. అయితే ఇది నిర్జల ఏకాదశి అంటారు దీన్ని. కేవలం ఆచమనీయం చేస్తూ ఉండాలి, ఆ కృష్ణ భగవానుణ్ణి స్మరిస్తూ ఉండాలి. చక్కగా మనకు శాయశక్తుల బ్రాహ్మణులకు దానం చేయాలి. మరి ద్వాదశి రోజు బ్రాహ్మణకు సంతర్పణ చేయాలి, అంటే అన్నదానం చేయాలి. అంటే మనం బ్రాహ్మణులకు భోజనం పెట్టలేం కాబట్టి చక్కగా స్వయం పాకం ఇచ్చి దక్షిణ ఇచ్చి నమస్కరించుకొని ఉపవాసాన్ని విరమించాలి. ఆ విధంగా చేసినట్టయితే సంవత్సరం మొత్తంలో ఈ ఒక్క ఏకాదశిని పాటించు నాయనా అని చెప్తాడనమాట. కాబట్టి ఇది చాలా విశేషమైంది కదా. సాక్షాత్తు ఆ వ్యాస భగవానుడు చెప్పాడు. మరి మనం ఎలా ఉంటామండి, మనం తినలేకుండా ఉండలేం కదా అంటే ఈ కలియుగంలో ఎన్నో రోగాలు, రోగాలతో పీడితులం మనం అందరం. షుగర్లు, బీపీలు, లేకపోతే మన ఆఫీస్ వర్క్, వర్కింగ్ పని చేయడము, ఇవన్నీ ఉంటాయి. ఎన్ని ఉన్నప్పటికీ మన సంకల్పం అనేది దృఢంగా ఉంటే మనం చేయగలుగుతాం. మనకు తెలుసు ఈ ఏకాదశి కేవలము ఏదో భక్తితో పుణ్యం కోసం చేయడమే కాదు, మనము బరువు తగ్గడానికని లేకపోతే ఇంకా ఎన్నో రకాలుగా ఉపవాసాలు ఉంటూ ఉంటాము. వాళ్ళు ఏదో చెప్పిండ్రు, వీళ్ళు ఏదో చెప్పిండ్రు, ఓట్స్ తినమని ఉండమన్నారు, వాళ్ళు ఇట్లా చెప్పిండ్రు, సన్నబడాలని పొట్ట తగ్గాలని అనుకుంటే ఎన్నో చేస్తూ ఉంటాము. కానీ ఏకాదశికి వచ్చేసరికి మాత్రం మనకు ఉండలేకపోతున్నాం అంటాం. కానీ మనం ఏ విధంగా అయితే వాటికి ఉండాలనే శ్రద్ధను పెంచుకొని వాటిని అమలు చేస్తున్నామో అదేవిధంగా మనము ఏకాదశిని పాటించడం, అసలు ఇవన్నీ అవసరమే లేదు మనకు. జర్మన్ శాస్త్రవేత్త ఈ ఏకాదశి ఉపవాసం యొక్క మహత్యాన్ని గురించి తెలుసుకొని ఆయన సైంటిఫిక్ రీజన్స్ చెప్పాడు. ఈ ఏకాదశి ఉపవాసం అనేది మన శరీరంలో చాలా గొప్పగా పనిచేస్తుంది. ఈ ఏకాదశి ఉపవాసం ఒక రోజంతా బాడీ మొత్తము ఖాళీగా ఉంచడం వల్ల ఉన్న రోగాలన్నీ పోతాయట. అంటే రిపేరింగ్ వర్క్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకు శనివారం రోజు కరెంటు తీసేస్తాడు, ఎందుకు అంటే ఎక్కడెక్కడ పాడైనాయి అవన్నీ రిపేర్లు చేస్తారు.
కదండి. ఆ విధంగా మనం ఒకరోజు ఫుడ్ తీసుకోకపోతే కడుపులో ఖాళీ కడుపు ఉన్నప్పుడు అందులో మనకి ఏవైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోయి ఆ మెకానిజం అంతా రిపేర్ అయిపోతుందట. మరి ఆ అవకాశాన్ని మనం ఇవ్వాలి. అది ఇవ్వడం వల్ల మనకు ఆరోగ్యంగా ఉంటాము అని అనుకున్నాడు జపాన్ శాస్త్రవేత్త. ఆయనకి నోబెల్ షా బహుమతి ఇచ్చారు. అంటే ఎంత గొప్ప విషయమో చూడండి. మనమేమో పాటించట్లేదు, కానీ దాని గురించి విదేశీయులు ఎవరెవరో చక్కగా రీసెర్చ్ చేసి తెలుసుకొని ఆచరిస్తూ మన ఏకాదశి వ్రతమే ఎంతో సనాతనమైంది. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని పన్నెండు గంటలకు ఒకసారి తినాలని, పొద్దున్న ఆరింటికి రాత్రి ఆరింటికి తినాలని, ఇవన్నీ సిస్టమ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మన ఏకాదశి వ్రతం నుండే వచ్చినాయి. కాబట్టి మనము ఆ విధంగా దృఢ సంకల్పం చేసుకుంటే తప్పకుండా ఉండగలుగుతాం. అయితే ఇంకొకటి, మనం ఆచమనీయం చేయడం అంటే ఫుడ్ తీసుకోకుండా తేనె తీసుకోవడం వల్ల మనకు ఆకలి కాదండి. తేనెను స్వీకరించడం వల్ల మరి ఒక స్పూను తేనె ఒక స్పూను నిమ్మకాయ రసము కలుపుకొని తాగడం వల్ల మనము కనీసము ఒక పన్నెండు గంటలు మనకు ఆకలి కాకుండా ఉంటుంది. ఇది కూడా మంచి పద్ధతే కదండి. మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. అంటే ఆరోగ్యపరంగా మంచిదే, మనకు ఆధ్యాత్మికంగా కూడా ఈ ఏకాదశి ఉండడం మంచిది. మరియు ఈ ఒక్క ఏకాదశి అన్న మీరు ఈ విధంగా ప్రయత్నం చేయడం వల్ల మీకు ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి, మీకు ఆ విష్ణు పదము లభిస్తుంది, మోక్షం కలుగుతుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ప్రయత్నించండి ఈ ఒక్కసారికి ఏకాదశి రోజు. మరి నిర్జల ఏకాదశి అంటే నీళ్లు తాగాల్సిన అవసరం లేదు, నోరు ఆచమనీయం చేసుకుంటూ ఉండండి. మరి ముస్లిమ్స్ కూడా రంజాన్ అప్పుడు నోట్లో నీళ్లు పోయకుండా ఉంటామండి, నీళ్లు తాగకుండా ఉంటామంటారు వాళ్ళు, ఉమ్ము కూడా మింగము అంటారు, అట్లా ఉంటారండి. మరి వాళ్ళ దాని మీద వాళ్ళకి భక్తి కాన్సన్ట్రేషన్ ఉంది, చేస్తూ ఉన్నారు కదా. కాబట్టి మనం కూడా ప్రయత్నం చేస్తే తప్పకుండా చేయగలుగుతాం. అట్లా ఈజీగా అంటే శక్తి ఉన్నప్పుడే చేయాలి. చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఏకాదశి ఉపవాసం చేయాలంటే ఇబ్బంది కావచ్చు కదా, కానీ బలము శక్తి ఉన్నప్పుడే యువకులుగా ఉన్నప్పుడే ఇలాంటివి చేసి బా డబ్బులు బాగా సంపాదించి శక్తి ఉన్నప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోవాలి, మరి ఓల్డ్ ఏజ్లో ఉపయోగపడుతుందని ఎలా అనుకుంటారో అలాగే మనం చేసుకునే పుణ్య ఫలం అనేది కూడా మనకు ఓల్డ్ ఏజ్లో ఉపయోగపడుతుంది. అది నెక్స్ట్ జన్మకు కూడా ఉపయోగపడుతుంది. ఈ డబ్బులు ఈ జన్మలోనే ఉపయోగపడతాయి, కానీ మనం చేసుకునే పుణ్యం అనేది బ్యాలెన్స్ మాత్రం మనకు రాబోయే జన్మ ఎటువంటిదో డిసైడ్ చేస్తుంది. కాబట్టి అందరూ తప్పకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరి మేము అసలే ఉండలేము అన్న వాళ్ళకు కూడా మన ఆరోగ్య పరిస్థితులను బట్టి, అంటే ఉండగలిగి ఉండలేము అని చెప్పొద్దండి, అది భగవంతుడికి తెలుసు, మనకు తెలియకపోయినా. కాబట్టి ఉండగలిగినంత వరకు ప్రయత్నం చేయండి. ఇక ఉండలేము, మేము పడిపోతున్నాము అన్నప్పుడు మీరు ఏదైనా ఓట్స్ అట్లాంటివి తినండి. మరి మనం ఏం చేయాలి? అలా ఉండలేకపోయినప్పుడు మనకు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి, ఒక కలశం రాగి చెంబులో నీళ్లను దానం చేయాలి, వస్త్రదానం చేయాలి. ఇలాంటి దానాలు చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనము చేయలేని వాటికి ఓ అంటే ఆ లోపాన్ని పోగొట్టుకోవడం కోసం ఇతరులకు వాటిని దానం చేయడం అన్నమాట. అలా దానం చేయడం వల్ల మనము ఉపవాసం ఆచరించిన ఫలితం కలుగుతుంది అని కూడా మనకు పెద్దలు వివరించారు. అంటే మన భక్తి ముఖ్యం కదా, మనం భక్తితో చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉన్నప్పటికీ మనం చేయలేకపోతూ బాధపడుతూ ఉన్నప్పుడు మనకు ఆపత్కాలంలో ఇటువంటి కొన్ని మార్గాలను తెలియజేసిండ్రు పెద్దవాళ్ళు. కాబట్టి మనం చేయగలిగినంత చేయాలి, కానీ నిర్లక్ష్య భావంతో ఏ ఏముంది వాళ్ళకి ఇంత బియ్యం ఇచ్చేసి దండం పెట్టి వస్తే అయిపోయి మనం అన్నీ తినచ్చు, మనకు పుణ్యం వస్తుంది అంటే రాదండి. నిజంగా మనం ఉండలేని పరిస్థితి, మన ఆరోగ్య పరిస్థితి ఉన్నప్పుడు అది చేయాలి. మనం ఉండగలిగితే ఉపవాసము ఉండడమే శ్రేయస్కరం. మరి ఇది మీకు నచ్చింది అని నేను అనుకుంటూ ఉన్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఈజీగా ఉపవాసాన్ని ఉండండి. మీరు మరీ ఉండలేము ఆకలి అన్నప్పుడు కార్న్ జ్యూస్ తాగొచ్చు కొంచెము, అంటే క్వాంటిటీ తక్కువ అమౌంట్ ఆఫ్ తీసుకుంటే ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉంటుంది. మనం వాటర్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఫుడ్ తీసుకోకుండా ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇదొక ట్రిక్.
మనం ఎప్పుడు ఉపవాసం ఉండాలన్నా లిక్విడ్ ఎక్కువ తీసుకోవద్దు. మనము ఆహార పదార్థాలు తినకుండా జ్యూసులు తాగినా కూడా మనకి ఏమవుతుంది అంటే కడుపులో బర్నింగ్ స్టార్ట్ అవుతుంది, ఆకలి ఎక్కువవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళు ఏమాత్రం కూడా నీటిని ఎక్కువగా తీసుకోవద్దు. కేవలం ఆచమనీయం చేయడము అంటే నోరు తడుపుకోవడానికి అది అత్యవసరమైతే తీసుకోవాలి. లేదు తేనె నిమ్మకాయ కలిపి తీసుకోండి. అసలు మీకు దాహం కూడా కాదు, మీరు ఆకలి అనే ఫీలింగ్ కూడా మీకు కలగదు. మీరు భక్తితో చేయాలి అనుకుంటే ఏదైనా సాధ్యమే. కాబట్టి ఇలా చేసి చూడండి ఈసారి చక్కగా పుణ్యము పురుషార్థము అన్నట్టు మనకు ఆరోగ్య సమస్యలు పోతాయి, మనకు పుణ్యము కలుగుతుంది, ఆనందము కలుగుతుంది. కాబట్టి అందరూ చేసి చూడండి, ఈసారి ఆ ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.